హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఇంకా ఇవాళ శుక్రవారం కదండి, జల్దీ పూజ అయితే చేసుకున్నాను. అమ్మని స్కూల్కి పంపించి తర్వాత పూజ చేయడానికైతే లేట్ అవుతుంది. ఇంకా టైంకి పూజ చేసుకోకపోతే బాగుండదు కదా, అలా అనేసి ఇవాళ జల్దీ లేసి పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయితే లేచాను. మొత్తము మాప్ గిట్ల పెట్టుకొని ఇల్లు అయితే నీట్గా చేసుకున్నాక పూజ అయితే చేసేసాను. లోపల పూజ అయితే అయిపోయింది. ఇక బయట తులసమ్మ దగ్గర కూడా ఇలా దీపారాధన అయితే చేసేసాను. అంటే ఇక్కడ గాలికి దీపం మోగే కొండెక్కుతుంది, అందుకే ధూపం ఒకటైతే పెట్టేశాను. ఇక బయట వాకిలుకి ఇలా ముగ్గు కూడా పెట్టేశాను. ఇవాళ ఎందుకో చాలా ఎండగా ఉందండి బయట వాతావరణము. కానీ మనీ ప్లాంట్ వచ్చేసి కింద మంచిగా వస్తున్నాయి ఆకులు, కానీ పైకి అయితే వెళ్ళట్లేదు. ఏమైనా టిప్ తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి. ఈ మనీ ప్లాంట్ అయితే మంచిగా పోతుంది, కింద నుండి ఇక పైకి అయితే మంచిగా వెళ్తుంది. ఇంకా గడప కూడా పసుపు కుంకుమలతోటి ఇలా మంచిగా అలంకరించుకొని గులాబీలు అయితే పెట్టేసుకున్నాను. ఇక శుక్రవారం రోజు మనము గడప దగ్గర రాగి చెంబు అయితే పెట్టుకుంటాం కదా, ఇక నేను కూడా పెట్టేసుకున్నాను. మొత్తం అయితే అయిపోయింది. ఈలోపు టైం వచ్చేసి సెవెన్ అయితే అయిందండి. చూడండి సెవెన్ ఓ క్లాక్ లోపే ఎంత ఎండ అయితే కొడుతుందో. ఎండ అలాగే మబ్బుకి ఇట్లా ఏం లేకుండా మంచిగా క్లైమేట్ అయితే భలే కనిపిస్తుంది. ఇక తర్వాత అందరు వెళ్ళిపోయిండ్రండి, అమ్ములు ఇంకా మా వారికి ఇట్లా అందరు వెళ్ళిపోయిండ్రు. ఇవైతే మొత్తము తోముదామనేసి పక్కకైతే పెట్టేసుకుంటున్నాను, అంతా ఊడ్చేసి. ఇక తర్వాత అన్నీ తోమేశాను, ఎక్కడి ఎక్కడైతే చదిరేసాను. ఇక వాళ్ళు వెళ్ళినాక నా పనులు ఎలా ఉంటాయో మీతో షేర్ చేసుకుంటానండి. ఇక మొత్తం అయితే నీట్గా అయితే చేసేసుకున్నాను. కిచెన్ కౌంటర్ టాప్కి ఇట్లా మొత్తం కడిగేసుకున్నాను. గ్యాస్కి ఇట్లా మంచిగా తూడ్చేసి ఎక్కడి అక్కడైతే చదిరేసాను. కానీ మనీ ప్లాంట్ వచ్చేసి నేను వాటర్లో పెట్టానండి, మంచిగా గ్రో అవుతుంది. ఇంతకుముందు కూడా చూపించాను, ఇక మళ్ళీ చూపిద్దామన్నట్టు ఒక క్లిప్ అయితే తీసాను. ఇక మొత్తం అయితే నీట్గా చేసుకున్నాను. ఇక ఈ రాగి బిందె అయితే నేను మొన్న తీసుకున్నానండి, అనుకోకుండా తీసుకున్నాను. రాగి సర్వ సర్వ ఇంకా బిందె రెండు తీసుకున్నాను. అసలు ఎక్స్పెక్ట్ చేయని విధంగా అయితే నాకు వచ్చేసినాయి ఈ రెండు. ఆమె అనుకోకుండా తీసుకొచ్చింది, ఇన్స్టాల్మెంట్ ఆమె. ఇక టక్కున తీసుకున్నాను. మా వారు ఏమంటారో అనుకున్నా కానీ తీసుకోమని చెప్పేసి అన్నారు. ఇక పైన కౌంటర్ టాప్ మీద నాకు ప్లేస్ లేదు కదా, ఇలా కింద అయితే ఈ స్టాండ్ మీద ఈ ట్రే పెట్టుకొని ఇవన్నీ అయితే ఇందులో పెట్టేశాను.
పైన గ్యాస్ దగ్గర గ్యాస్ బండ చిన్నగా ఉంది కదా, ఇలా పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఇలా అయితే ఏర్పాటు చేసుకున్నాను. మొత్తం ఊడ్చి ఎక్కడి ఎక్కడైతే పెట్టేసి గిన్నెలు అయితే మొత్తం తోమేశాను. ఇదైతే బియ్యం డబ్బా అండి, ఇలా అయితే పెట్టేశాను. ఇక్కడ కటన్ అయితే వేయట్లేనండి, ఎందుకంటే బల్లులు మొత్తము తిరుగుతున్నాయి, అందుకే మంచిగా అనిపించట్లేదు, అందుకే ఎక్కువ శాతం అయితే వేస్తలేను. ఆషాఢం కదండి, మైదాకైతే పెట్టుకున్నాను ఆకు మైదాకు. ఇంకా ఈ రాగి బిందె అలాగే సర్వ రెండు సెట్ అయితే తీసుకున్నాను ఇన్స్టాల్మెంట్లో. అసలు అనుకోకుండా అయితే తీసుకున్నాను. ఇక రాగి బిందె అక్కడ పెట్టుకుంటే నాకు ప్లేస్ సరిపోవట్లేదు, అందుకే సర్వ అయితే పెట్టేశాను. ఇక రాగి బిందె అయితే ఇలా ఉంది. ఎన్ని రోజుల నుండి అనుకుంటున్నాను, ఫైనల్గా ఇవాళకైతే కుదిరింది. దగ్గర దగ్గర వన్ ఇయర్ నుండి అనుకుంటున్నాను. ఇన్స్టాల్మెంట్ ఆమె ఎందుకో తీసుకొచ్చింది, నాకు కూడా అడిగాను నేను కూడా తీసుకుంటావా అనేసి అన్నది. ఇక తీసుకుంటా అని చెప్పేసి మా వారిని అంటే తీసుకో అన్నారు. ఇంకా నేను సర్వానే తీసుకుందామనేసి అనుకున్నా, కానీ సెట్ లెక్క బాగుంటుంది తీసుకో అనేసి ఆమె అన్నది. కానీ నాకు ఎందుకంటే అమౌంట్ కట్టాలి కదా, అందుకే కొద్దిగా ఇబ్బందిగా అనుకున్నా. కానీ మా వారుండి ఏం కాదు తీసుకో, ఎన్ని పోవట్లేదు అనేసి అన్నారు. ఇక అలా అనేసి తీసుకున్నాను. మొత్తానికి రాగి బిందె అలాగే రాగి సర్వ రెండు సెట్లు అయితే వచ్చేసినాయి. ఇంకా తర్వాత గ్రైండర్ అయితే అనుకుంటున్నాను, చూడాలి ఎలా ఉంటుందో. ఇది తేరిపోయినాక ఇక గ్రైండర్ అయితే తీసుకుందాం అనేసి అనుకుంటున్నా. ఇంకా మొత్తం అయితే ఇలా చదిరేసుకున్నా. లోపల రూమ్ గిట్లా అమ్ములు లేదు కాబట్టి అంతగా చెత్త చెత్త అయితే ఉండదు, ఎందుకంటే ఇద్దరు ఉంటారు కాబట్టి అన్నీ అటు ఇటు తీసి పారేస్తారు. అదే ఒకడు ఉన్నాడు అనుకో సప్పుడేక టీవీ చూసుకుంటూ ఉంటాడు. ఇక వీడియో అయితే ఇంతే అండి. ఎలా ఉంది వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.